హలో అండి, ఈరోజు నేను మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. పిల్లలకు పెద్దవాళ్ళకి ఈవినింగ్ టీ టైంలో కానీ లేదా పిల్లలకి లంచ్ బాక్స్తో పాటు ఈ స్నాక్స్ పెట్టొచ్చు. పుదీనా మరియు క్యారెట్తో కలర్ఫుల్గా ఉండే సన్న కారపూస చేశాను. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనిలో వేగించిన అటుకులు, పల్లీలు కూడా వేసి చేశాను. దీనిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని దీనిలో వన్ అండ్ హాఫ్ గ్లాసు శనగపిండి తీసుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని కొంచెం అల్లం, నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి, ఆరు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక కట్ట పుదీనా వేసి మిక్సీ పట్టి పిండిలో కలుపుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ సాల్టు వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వాము వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. పిండిని మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలో కొంచెం అల్లం, పచ్చిమిర్చి లేదా పండుమిర్చి వేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. తరువాత నాలుగైదు వెల్లుల్లి, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. అన్నీ కలిపి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఒక హాఫ్ ఒక వన్ అండ్ హాఫ్ శనగపిండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యపిండి తీసుకుని దీనిలో ఒక టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక tea spoon salt, one tea spoon నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వాము వేసుకుని ఒకసారి కలిపి ఇప్పుడు మిక్సీ పట్టిన క్యారెట్ మిశ్రమాన్ని దీనిలో వేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. దీనిలో కొంచెం చిటికెడు బేకింగ్ పౌడర్ వేసి, బేకింగ్ సోడా వేసి కలుపుకోవాలి. నేను ముందుగా వేయడం మర్చిపోయాను. ఈ విధంగా రెండు రకాల పిండిల్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. జంతికలు గొట్టం తీసుకుని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి పిండిని వేసుకోవాలి. ఈ విధంగా పిండి పెట్టి మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి ఈవెన్గా కాల్చుకోవాలి. ఈ విధంగా అన్నీ కాల్చుకున్న తర్వాత మనం క్యారెట్తో వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా క్యారెట్ తీసుకు క్యారెట్ మిశ్రమాన్ని తీసుకుని ఇలాగా వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. దీంట్లో ఎటువంటి కలరు కలపలేదు, చాలా కలర్ఫుల్గా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఇవి. ఈ విధంగా వేసుకున్న తర్వాత లాస్ట్లో నేను రిబ్బన్ లాగా, రిబ్బన్ పకోడీలాగా చిన్న చిన్న మురికిల్లాగా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత దీనిలో కొంచెం పల్లీలు వేసి వేగించుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసి వేగించుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది దీంట్లోకి. తర్వాత దీనిలో ఉండే ఆయిల్ ఒక గిన్నెలోకి తీసేసి ఒక హాఫ్ కేజీ అటుకులు తీసుకుని వేగించుకోవాలి. వీటికి నూనె అవసరం లేకుండానే వేగిపోతాయి. వీటిలో కొంచెం పసుపు, ఉప్పు, వాటర్ కలిపి వేయడం వల్ల అటుకులకు ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకుని దీనిలో క్యారెట్ పుదీనాతో చేసిన సన్నకారపూస అన్నీ వేసి కలుపుకోవాలి. వీటిని ఒక డబ్బాలో వేసుకుంటే నెల రోజుల పాటు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ కలుపుకోవాలి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని నెల రోజుల పాటు తినచ్చు. మీరు ట్రై చేయండి. Thank you for watching.